Hi friends, welcome back to Anfa Kitchen Fest. ఈరోజు పక్కా విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ అయితే చూపించబోతున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా ఈ విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ అయితే ఉంటుందండి. ఎలాంటి మసాలాలు కూడా బయట నుండి కొనే అవసరం లేకుండా ఇంట్లో ఉన్న కొన్ని పదార్థాలతో చాలా సింపుల్గా ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు. మరి ఆలస్యం లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. హాఫ్ కేజీ చికెన్ని ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇలా కడిగిన చికెన్లో 1 స్పూన్ సాల్ట్ లేదా మీ రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోవాలి. ఇందులోనే 4 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజ్ టమాటాని ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసి వేసుకోండి. కొంచెం సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే ఒక కప్పు వరకు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్కి ఈ మెజరింగ్స్ అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆ లోపల గరం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్లో 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 లవంగాలు, 2 స్పూన్ల ధనియాలు మరియు 1 స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే జీడిపప్పునైనా వేసుకోవచ్చు. కాకపోతే విలేజ్ స్టైల్లో చేయాలంటే మీరు ఎండు కొబ్బరిని కన్ఫామ్గా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 90% ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ కూడా కొంచెం ఉడికి ఇలా వాటర్ సపరేట్ అయి ఉంటుందండి. ఈ టైంలో రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో పట్టించిన కారం కాబట్టి కొంచెం ఎర్రగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ మసాలా దినుసులు కూడా చల్లారి ఉంటాయండి. అందుకని నేను ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చికెన్ ఇలా 70% ఉడికి వాటర్ పూర్తిగా సపరేట్ అయి ఉంటుందండి. ఈ టైంలో ముందుగానే గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని కూడా వేసుకుని మరోసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత వేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మరో 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ కర్రీ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీ చేసుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ టైంలోనే మీరే అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం ఉప్పు కారాలు తక్కువ ఉన్నా కానీ ఈ టైంలో వేసుకోండి. గ్రేవీ అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని వేసుకొని మరోసారి కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీగా విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్